హాయ్ మిత్రమా, ఎట్లుండారు? అందరూ బాగుంటారని కోరుకుంటున్నాను. మిత్రమా, ఒక తెలివి తక్కువ ఉండే వాళ్ళ గురించి ఈ బ్లాగు. అడవిలో ఒక సింహం ముసలిదై ఉంటుంది. ఒక గాడిద, ఒక తోడేలు. తోడేలు సింహం పిలిచి తోడేలుని, నాకు వేట ఆడేదానికి శక్తి లేదు, నేను ముసలిది అయిపోయినాను, నాకు ఆహారం దొరకడం లేదు, నువ్వు నాకు ఆహారాన్ని సమకూర్చు అంటుంది. అప్పుడు తోడేలు ఆలోచించి ఆలోచించి గాడిద దగ్గర పోతుంది. గాడిద దగ్గర పోయి, మామ, అడవిలో సింహం ముసలిది అయిపోయింది, అది ఇంకొన్ని రోజుల్లో చచ్చిపోతుంది. నేను చచ్చిపోయినాక అడవికి రాజు ఎవరు? సింహం కదా. దాని తర్వాత నిన్ను సింహంగా రాజుని సింహం నిన్ను రాజుని చేయాలని పిలుస్తుంది అడవికి, నువ్వు రా మామ అని గాడిదని తోడేలు పిలుస్తుంది. అప్పుడు గాడిద మాటలు, తోడేలి మాటలు గాడిద విని దాని వెనకాల నుంచి అది కూడా అడవిలోకి పోతుంది. వీళ్ళు ఇద్దరు కలిసి తోడేలు గాడిదని పిలుచుకొని సింహం దగ్గర పోతుంది. సింహం అనుకుంటుంది, నాకు ఆహారము సమకూర్చేసింది తోడేలు, ఆహారం వచ్చింది, ఆహారం తీసుకుని వచ్చింది అని కూర్చొని ఉంటుంది. పోయి గాడిదకి చెప్తుంది తోడేలు, చూడు ఎట్లా అయిపోయిందో సింహము, ఇది ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతుంది, నువ్వే ఈ అడవికి రాజువు అని చెప్తుంది. చెప్తానే కొంచెంసేపు తర్వాత ఎగిరి రెండు పంజాలతో దాని గొంతు పట్టుకునే దానికి సింహము దూకుతుంది. గాడిది మేలుకునిందే, నాయనా చచ్చిపోతిరా అనిందే, దాంట్లో నుంచి తప్పించుకొని పరిగెత్తు వచ్చేస్తుంది. చేతికి సింహాని గోర్లకి దాని చెవులు ఒకటే దొరుకుతాయి. మెడ తప్పించుకొని గాడిద అక్కడి నుంచి పరిగెత్తా వెళ్ళిపోతుంది. కొన్ని మళ్ళా సింహాన్ని దగ్గర తోడేలు వస్తుంది. మళ్ళా జరిగిన విషయమంతా సింహం తోడేలుకి చెప్తుంది. మళ్ళా తోడేలు గాడిద దగ్గర పోతుంది. పోయి, ఏమి నువ్వు పరిగెత్తా వచ్చేసినావు అక్కడి నుంచి, సింహాన్ని దగ్గర నుంచి అని చెప్పితే, అబ్బా, ఏం చెప్పేదానికి వచ్చావు నాయనా, అది ఎగిరి నన్ను తినేయాలని గొంతు పట్టుకుంటే నేను ఎట్లా అట్లా పడి సస్తా వచ్చేసినానని గాడిద చెప్తుంది తోడేలుకు. తోడేలు అప్పుడు అంటుంది, నీకు సింహము చెవులో ఒక మాట చెప్పాలని నీ మెడ వంచి చెవులో చెప్పాలా, ఎవరు వినకూడదని వంచితే నువ్వేమో తినేస్తుందని భయపడి పరిగెత్తి వచ్చేసినావు తప్పించుకొని అంటుంది. అప్పుడు గాడిద కూడా, అవునేమో, నేను కొంచెం ఉంటే బాగుండును, అది ఏదో నాకు చెవులో చెప్పాలి రహస్యం అని ఏమో అని అనుకుంటుంది. అప్పుడు తోడేలు అంటుంది, పద, నేను కూడా వస్తాను నీ తోడుతో, సింహం దగ్గర పోదాము, నిన్ను రాజును చేస్తుంది అడవికి అంటుంది. గాడిద దాని మాటలు నమ్మి మళ్ళా ఇద్దరు సింహాన్ని దగ్గర పోతుంది. ఇంకా సింహం వదులుతుందా? ఇంకో తూరి విసిరి పంజ దూకుతుంది దాని మీద, దాని మెడ కొరికి రక్తమంతా తాగేసి వెళ్ళిపోతుంది, అడవిలోకి వెళ్ళిపోతుంది. గాడిద మెడ పట్టుకొని రక్తమంతా తాగేసి వెళ్ళిపోతుంది, అడవిలోకి వెళ్ళిపోతుంది సింహం. మళ్ళా ఓ సాయంత్రం పూట మళ్ళా వస్తుంది, తల పగలగొడుతుంది. తల పగలగొడితే దాంట్లో మెదడు ఉండదు. మళ్ళా తోడేలుని అడుగుతుంది, ఏమి ఆ గాడిద దాంటి తలలో మెదడు లేదే అని అడుగుతుంది. అప్పుడు ఆ సింహానికి తోడేలు చెప్తుంది, అది మెదడు ఉంటే నీ దగ్గర మళ్ళా వస్తుందా? మెదడు లేదు దానికి, అందుకోసమే నీకు అది మళ్ళా వచ్చింది అంటుంది. అప్పటికే మెదడుని తోడేలు తినేసి ఉంటుంది. చూడండి, తెలివి తక్కువ వాళ్ళకు వాళ్ళు తెలివి వాళ్ళు ఎట్లా ఉపయోగించుకుంటారో. అందుకోసం జాగ్రత్త మిత్రమా, మనము ఎప్పుడు కూడా మోసపోకూడదు. ఏ పని కూడా ఆలోచించి తెలివి ఉండే వాళ్ళ దగ్గర మనము కూడా తెలివితోనే బతకాల. ఎవరి మాటలు మనము నమ్మకూడదు అంత సలీసుగా.